చాలామందికి తెలిసుండకపోవచ్చు ఈ రెసిపీ. సో చిన్నపిల్లలకి ఉగ్గు అని పోస్తారు కదా, మోదుగ పువ్వుతో చేసింది. సో ఆ రెసిపీ అన్నమాట ఇది. ఆ రౌండ్గా ఉన్నది Mapalakaya, దాని పక్కన ఉన్నది karakkaya, మిగతాదంతా మోదుగ పువ్వు అనమాట. సో దాంట్లోనే కొంచెం vaza kommu కూడా ఉంది అండ్ అడుగున కొంచెం vaamu కూడా ఉందన్నమాట. సో ఇవన్నమాట ఇంగ్రీడియంట్స్. సో ఇందులో ఏదైనా తేమ ఉంటుందేమో అని చెప్పి లైట్గా ఫ్రై చేసుకుంటున్నాము, ఆ తేమ అంతా పోతుంది. సో ఫ్రై చేసుకున్న తర్వాత ఇదంతా చల్లారాక దీన్ని మెత్తగా మిక్సీలో పొడి కొట్టుకోవాలన్నమాట. సో మెత్తగా చేసుకోవాలి, ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా, చిన్నపిల్లలకి కాబట్టి. సో మేము మిక్సీలో వేసాక మళ్ళీ వస్త్రగాలం కూడా పట్టాము, చాలా సాఫ్ట్గా రావడానికి పౌడరు. సో వస్త్రగాలం పట్టాక వచ్చిన పౌడర్ని మదర్ మిల్క్లో అంటే తల్లి పాలలో కలిపి బాగా కలిపి చిన్నపిల్లలకి వేస్తారనమాట. స్టమక్ పెయిన్స్ ఇవన్నీ రాకుండా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.